రెండు రోజులుగా ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు మీరు చూస్తున్నారు. నిజంగా భగవంతుణ్ణి ప్రతి ఒక్కరూ కూడా కోరుకున్నారు, నేను కోరుకున్నాను. తప్పు చేసే చంద్రబాబు నాయుడికి శిక్ష వేయండి, తప్పులు చేసే నేరస్తులకి ఒక భయాన్ని కలిగించండి, ప్రజల డబ్బును దోచుకోవాలనుకుంటే ఖచ్చితంగా కటకటాలు లెక్క పెట్టాల్సి వస్తుందన్న విషయాన్ని చంద్రబాబు నాయుడు అన్కోకి తెలియజేయమని భగవంతుడిని కోరుకోవటం జరిగింది. కరెక్ట్గా సాక్ష్యాధారాలతో ఈరోజు చంద్రబాబు నాయుడు అడ్డంగా దొరికి జైలుకు వెళ్ళటం మనం అందరం కూడా కళ్ళారా చూసాం. ఈరోజు ఆయనకి స్నేహ బ్యారెక్లో ప్రత్యేక గది ఇవ్వటం జరిగింది. అలాగే ఆయనకి ఒక చక్కటి నంబరు, ఖైదీ number seven six nine one అని ఒక నెంబర్ని కేటాయించడం జరిగింది. అండ్ సీసీ కెమెరాలు పెట్టారు, కట్టుదిట్టమైన ఆయనకి రక్షణను కూడా కల్పించడం జరిగింది. అయినా కూడా ఈరోజు బయట ఆయన కొడుకు కానీ అచ్చెన్నాయుడు కానీ వాళ్ళ గగ్గోలు, వాళ్ళ ఫ్రస్ట్రేషన్ చూస్తుంటే జనాలకి నవ్వాలనిపిస్తుంది. ఎందుకంటే ఎంతమంది జీవితాలు నాశనం చేశాడు చంద్రబాబు నాయుడు, ఎంతమందిని జైళ్ళకు పంపించాడు, ఎంతమందిని పైకి పంపించాడు, ఎంతమందిని తన అధికార దుర్వినియోగం చేసి ఏ విధంగా భయం పెట్టుకున్నాడో మనం అందరం కూడా చూసాం. అలాంటి చంద్రబాబు నాయుడు ఈరోజు జైలుకు వెళ్తే అది ఏదో కక్ష సాధింపు చర్య, అది అక్రమ కేసు అంటారు. ఇది అక్రమ కేసు కాదు, అడ్డంగా దొరికిపోయిన కేసు. ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ ఏదైతే యువతకు సంబంధించింది, యువత బాగా గమనించాల్సిన విషయం. ఈరోజు ఇప్పుడు కూడా స్కిల్ డెవలప్మెంట్ ఉంది, మిగతా చోట్ల కూడా ఉంది. అక్కడ అంతా కూడా చదువుకున్న పిల్లలకి ఈ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా వాళ్ళకి స్కిల్ని నేర్పించి చక్కటి ఉద్యోగ అవకాశాల్ని కల్పించాల్సింది పోయి ఈరోజు అడ్డదిడ్డంగా ఈ స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ని క్రియేట్ చేసుకొని ఈరోజు దాదాపుగా రెండు వందల నలభై ఒక్క కోట్ల రూపాయలు అప్పనంగా దోచేసిన చంద్రబాబు నాయుడు అడ్డంగా దొరికిపోతే దాన్ని అక్రమ కేసు ఎలా అంటారని నేను అడుగుతున్నాను. బాబొస్తే జాబ్ వస్తుందని రెండు వేల పద్నాలుగులో యువతని మోసం చేసి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి కుటుంబానికి ఒక ఉద్యోగాన్ని ఇస్తానని చెప్పి ఇవ్వకుండా యువతను మోసం చేయడమే కాకుండా ఉద్యోగం ఇవ్వలేని పరిస్థితిలో నిరుద్యోగ భృతి రెండు వేలు ఇస్తామని అది కూడా ఇవ్వకుండా తన కొడుకును మాత్రం అడ్డదారిలో మంత్రిని చేసుకొని ఈరోజు చంద్రబాబు నాయుడు, లోకేష్ ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని దోచుకున్నారో యువత గమనించాలి. ట్వంటీ ట్వంటీ ఫోర్లో తెలుగుదేశం పార్టీకి బుద్ధి చెప్పాలని కూడా కోరుకుంటున్నాను. ఈరోజు మీరు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు లక్షల శాశ్వత ఉద్యోగాలు ఇవ్వటం జరిగింది. రెండు లక్షల కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు ఇవ్వటం జరిగింది. అలాగే రెండు లక్షల అరవై వేల మందికి వాలంటీర్ వాలంటీర్లుగా ఉద్యోగ అవకాశాలు ఇవ్వటం జరిగింది. అలాగే ఈ స్కిల్ డెవలప్మెంట్ శిక్షణ ద్వారా ఇప్పటికే రెండు లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగింది. అలాగే భారీ పరిశ్రమల ద్వారా ఎనభై ఐదు వేల మందికి ఉద్యోగ అవకాశాలు ఇవ్వటం జరిగింది. అలాగే ఎంఎస్ఎంఈల ద్వారా దాదాపుగా పన్నెండు లక్షల మంది యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగింది. ఇది యూత్ ఐకాన్ జగన్మోహన్ రెడ్డి గారు యూత్కి ఇచ్చిన ప్రామిస్ని నెరవేర్చుకోవటం అనేది ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. కానీ చంద్రబాబు నాయుడు తన బిడ్డ బాగుంటే చాలని ఆయనకు మాత్రం మంత్రిగా ఉద్యోగం ఇచ్చాడు. అలాగే ఈ రాష్ట్రంలో ప్రజలకు ఏదైనా మంచి చేయండి, మీరు మేనిఫెస్టోలో ఇచ్చిన సంక్షేమాన్ని అందించడం అందించండి అంటే రాష్ట్రం విడిపోయింది, నష్టాల్లో ఉంది, కష్టాల్లో ఉందని కాకి కబుర్లు, కుంటి సాకులు చెప్పి ప్రజలకి ఏమీ చేయకుండా ఈరోజు వాళ్ళు మాత్రం కోట్లాది రూపాయలతో హైదరాబాద్లో ప్యాలెస్ ఎలా కట్టుకున్నారు, ఆ ప్యాలెస్లో ఇక్కడ దోచుకున్నవన్నీ దాచుకున్నారు కాబట్టే కనీసం ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళని, వాళ్ళ పత్రికల వాళ్ళని కూడా లోపలికి రానిలేదంటేనే మీరు అర్థం చేసుకోవాలి. ఎప్పుడు చంద్రబాబు నాయుడు ఒక మాట అంటుంటాడు, రాష్ట్రం సంక్షోభంలో ఉంది, సంక్షోభంలో నుంచి నేను అవకాశాలని సృష్టించి సంపదని క్రియేట్ చేస్తానని ప్రతి మీటింగ్లో కూడా చెప్తాడు. ఓహో, అనుభవం ఉంది కదా, రాష్ట్రం విడిపోయింది, ఇతనికి అధికారాన్ని ఇస్తే ఈ సంక్షోభంలో ఆయన సంపదను సృష్టించి రాష్ట్రాన్ని రక్షిస్తాడు, మనని రక్షిస్తాడని ప్రజలు ఆయనకు ఓటేసి గెలిపిస్తే ఈ రాష్ట్రం విడిపోయి కష్టాల్లో నష్టాల్లో ఉన్న ఆ సంక్షోభాన్ని ఆయన ఏ విధంగా తనకి సంపదని సృష్టించుకోవడానికి అనువుగా మార్చుకున్నాడో ఈ రాష్ట్ర ప్రజలందరికీ ఇప్పుడు పూర్తిగా అర్థమైంది. మీరు చూస్తే ఎండాకాలం వస్తే చాలు హెరిటేజ్ మజ్జిగ అంటూ ఏ విధంగా ఆ నామినేషన్ పద్ధతిలో ఇస్తారు. పండగలు వస్తే చాలు సంక్రాంతి చంద్రన్న పండగ, అలాగే ఏమంటారు తోఫా అని చెప్పి పప్పులు ఉప్పులు నెయ్యిలు అన్నీ కూడా అన్ని నామినేటెడ్ పద్ధతిలో ఎలా దోచి హెరిటేజ్కి ఇచ్చారో మీరు చూస్తున్నారు. అలాగే అన్నా క్యాంటీన్ల పేరుతో ఎలా వందల కోట్లు దోచుకున్నారో మీరు చూశారు. అలాగే ఈ ఏమంటారు అమరావతి అమరావతి భూముల్ని తన బినామీలకి బినామీల పేర్లతో ఎలా దోచిపెట్టాడు. అలాగే Amaravati inner ring road alignment మార్పు చేసి ఏ విధంగా దోచుకున్నాడో మనం ఈరోజు అందరం కూడా గమనిస్తున్నాం. ముఖ్యంగా ఈ స్కిల్ డెవలప్మెంట్లో ఇప్పుడు లోపలికి వెళ్ళాడు. ఇక ఒక్కొక్క స్కాము ఈరోజు బయటకు వస్తున్నాయి సాక్ష్యాధారాలతో. ఆ ఒక్కొక్క దానికి ఆయనకి పడుతూనే ఉంటుంది జైలు శిక్ష. ఒకవేళ బయటకు వచ్చినా మళ్ళీ లోపలికి వెళ్ళాల్సిందే. ఆయన మాత్రమే కాదు, వీటిలో ఎవరైతే ఈ రాష్ట్ర ప్రజల డబ్బును దోచుకున్నారో నారాయణ కానీ, లోకేష్ కానీ, అచ్చెన్నాయుడు కానీ అందరూ కూడా లోపలికి వెళ్ళాల్సిన సమయం వచ్చింది. అందరూ కూడా రెడీగా ఉండండి అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. పాపం పండింది చంద్రబాబు నాయుడుది.
ఈరోజు నన్నెవ్వడు టచ్ చేయలేడు, నన్నెవ్వడు టచ్ చేయలేడు, వైఎస్ఆరే నన్ను ఏం పీకలేకపోయాడు, జగన్ ఏం పీకుతాడు అనుకున్నారు. ఈరోజు సాక్ష్యాధారాలతో దొరికిపోయి, అడ్డంగా దొరికిపోయి ఈరోజు ఒక రోజంతా కూడా ఢిల్లీ నుంచి కోట్లాది రూపాయలు పెట్టి స్పెషల్ ఫ్లైట్లో కోట్ల రెమ్యునరేషన్ ఇచ్చి లాయర్లు తెచ్చుకొని, అలాగే స్పెషల్ ఫ్లైట్లకు కోట్లు పెట్టి, అలాగే కోట్ల ప్యాకేజ్ ఇచ్చి సినిమా స్టార్లు తెచ్చుకొని కింద పడి దొల్లినా కూడా తప్పు చేసిన చంద్రబాబు నాయుడు తప్పించుకోలేకపోయాడు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో నీతిగా నిజాయితీగా పనిచేసే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంది కాబట్టే చంద్రబాబు నాయుడు పప్పులు ఉడకల. గతంలో మీరు చూశారు, ఈయన పద్నాలుగు సంవత్సరాల్లో ఎన్ని కుంభకోణాలు చేశాడు, ఏ విధంగా వాళ్ళ కాళ్ళు పట్టుకొని వీళ్ళ కాళ్ళు పట్టుకొని, అలాగే చీకట్లో చిదంబరం కాళ్ళు పట్టుకొని, అలాగే వ్యవస్థల్లో తనకున్న పరిచయాలతో ఎలా స్టేలు తెచ్చుకుంటూ ఇన్ని రోజులు తప్పించుకున్నాడో అందరూ చూశారు. సో పాపం పండింది, ఇంకా ఎటూ తప్పించుకోలేని పరిస్థితి, ఇక జీవితాంతం చిప్పకూడు తినాల్సిన పరిస్థితే చంద్రబాబు నాయుడికి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ముఖ్యంగా నా విషయంలో చూశారు మీరు, వనజాక్షి విషయంలో చూశారు, కాల్మనీ సెక్స్ రాకెట్లో ఎన్ని కుటుంబాలు ఈ చంద్రబాబు నాయుడు వల్ల నాశనం అయిపోయాయి. ఈయన దగ్గర పనిచేసే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్యకర్తల వల్ల ఎంతమంది ఆడవాళ్ళ జీవితాలు నాశనం అయిందో మేము అసెంబ్లీలో వాదించినప్పుడు దానికి ఆన్సర్ లేకుండా సస్పెండ్ చేయడమే కాకుండా కిడ్నాప్ చేసి మమ్మల్ని చంపాలనుకోవటం, అలాగే తన పబ్లిసిటీ పిచ్చితో గోదావరి పుష్కరాల్లో ఎన్ని కుటుంబాలని పొట్టన పెట్టుకొని ఆ సీసీ ఫుటేజ్ని కూడా మాయం చేసి ప్రతి కేసులో ఎలా తప్పించుకున్నాడో మీరు చూశారు. కానీ అందరి ఉసురు ఈరోజు తగిలింది. ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి భద్ర ముద్రగడ పద్మనాభం గారి దగ్గర నుంచి జగన్ గారి కుటుంబం నుంచి మేము కాల్మనీ సెక్స్ రాకెట్లో ఇబ్బంది పడిన మహిళలు, గోదావరి పుష్కరాల్లో చనిపోయిన కుటుంబాలు, అలాగే మొన్న ప్రకాశం గుంటూరు ఈయన పబ్లిసిటీ పిచ్చి కోసం మీటింగ్లో చనిపోయిన కుటుంబాలు అన్నీ కూడా వారి ప్రేయస్ని భగవంతుడు విన్నాడు, తప్పు చేసిన చంద్రబాబు నాయుడికి శిక్ష వేశాడు. అందుకే మొక్కు తీర్చుకోవడానికి వచ్చాను. సో ఈరోజు న్యాయ వ్యవస్థ మీద, పోలీసు వ్యవస్థ మీద, చట్టాల మీద ప్రజలకి గౌరవం పెరిగింది, ప్రజలకి నమ్మకం పెరిగింది. న్యాయ దేవత ఈరోజు దేశానికి, రాష్ట్రానికి, ముఖ్యంగా భావితరాలకి ఒక మంచి మెసేజ్ ఇచ్చే విధంగా తప్పు చేస్తే ఏ నాటికైనా శిక్ష అనుభవించాల్సిందే అన్న మెసేజ్ని ఇవ్వటం అనేది ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా స్వాగతిస్తున్నాం. అండ్ నిన్న కూడా మీరు చూశారు, తప్పు చేసిన దొంగ సాక్ష్యాలతో దొరికి జైలుకు పోతే బంధుకు పిలుపునిస్తారు. ఈ బంధుకి చంద్రబాబు నాయుడు భార్య అలాగే లోకేష్ గారు భార్యే పట్టించుకోకుండా హెరిటేజ్లను ఓపెన్ చేశారంటే మీరు అర్థం చేసుకోవాలి ఇక ప్రజలు ఏ విధంగా స్వాగతిస్తారని. సో వీళ్ళకి వీళ్ళ సంపాదన, వీళ్ళ దోచుకోవటాలు, వీళ్ళు బాగుంటే చాలనుకుంటున్నారు తప్ప రాష్ట్రం, రాష్ట్ర ప్రజలు ఎటుపోయినా పర్వాలేదు అనుకున్నారు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రజలు కూడా చంద్రబాబు నాయుడు ఆయన కుటుంబం, ఆయన పార్టీ ఎటుపోయినా పర్లేదు అనుకున్నారు. అందుకే బంద్ నిన్న చూస్తే ఎవ్వరూ పట్టించుకోలేదు. ఎవరికి వాళ్ళు నార్మల్ లైఫ్లో ముందుకు వెళ్ళటం మనం అందరం కూడా చూసాం. సో మళ్ళీ మళ్ళీ నేను యువతకు చెప్తున్నా, రాష్ట్ర ప్రజలకు కూడా చెప్తున్నా, యువత పేరుతో స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ చేసి దొరికిపోయిన చంద్రబాబు నాయుడిని గుర్తు పెట్టుకొని ట్వంటీ ట్వంటీ ఫోర్లో తరిమి కొట్టండి. ఈ ఒక్క స్కామే కాదు, ఇంకా ఫైబర్ గ్రిడ్ ఉంది, అలాగే పోలవరం ఉంది, పట్టుసీమ ఉంది. అలాగే మీరు చూస్తే స్కిల్ డెవలప్మెంటే కాకుండా మరి అమరావతి భూములు కానీ, అలాగే ఇన్నర్ రింగ్ రోడ్ అలైన్మెంట్ అన్నీ కూడా వెంట వెంటనే మీకు సాక్ష్యాధారాలతో వస్తాయి, వారెంట్లు ఇష్యూ అవుతాయి, ఎవరెవరు లోపలికి వెళ్తారో చూడండి. ఇది కక్ష సాధింపు కాదు, ఇది అక్రమ కేసు కాదు, ఇది అడ్డంగా దొరికిపోయిన చంద్రబాబు నాయుడు కేసు అనేది తెలుసుకోవాలి.